Hello guys, welcome back to my channel.
Hello guys,
నేను మీ లక్ష్మీ ప్రసన్న.
నేను కృతిక.
ఈరోజు వీడియో ఏంటంటే
Chopsticks with Maggi.
chopsticks Maggi challenge అనమాట.
ఎవరు ఫస్ట్ తింటా చూద్దా. నేనే ఫస్ట్ తింటా.
ఓకే, ఈ ఐడియా ఎవరిదంటే కృతికది.
నేను
చాలా డేస్ నుంచి, అంటే ఒక 2 మంత్స్ నుంచి కూడా నన్ను అడుగుతుంది, chopsticks తో noodles challenge చేద్దాం మమ్మీ, చాలా ఫన్నీగా ఉంటుందని చెప్పేసి అన్నట్లు ఇవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. మాకు ఈ chopsticks 4 వచ్చాయి. ఇంకా ఇవి స్ట్రాస్ 4 వచ్చాయన్నమాట.
స్ట్రాస్ స్ట్రాస్ 4, ఒకటి క్లీనర్,
ఇట్లా స్ట్రైట్ ఉన్నది ఒకటి, ఇంకా ఇట్లా ఉన్నది క్లీనర్ కూడా ఒకటి వచ్చింది.
ఇంకా కర్వ్, నెక్స్ట్ క్లీనర్. స్ట్రాస్కి క్లీన్ ఇట్లా తాగాలి, బ్యాలెన్స్ లేకుండా తాగాలి.
స్ట్రాస్ క్లీన్ చేసేదన్నమాట. ఇది ఒకటి వచ్చింది. ఇవి 100 రూపీస్తో మీషో నుండి తీసుకున్నాను నేను. ఓకేనా? ఓకే, ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా కృతిక?
అమ్మ నేనే 1 2 3 అంటా.
ఓకే, నువ్వే అను.
Ready, 1 2 3 go. అమ్మ కాలుతుంది, అమ్మ కాలుతుంది, ఎట్లా తింటున్నావా?
కాలలే నాన్న, చల్లారింది ఆల్రెడీ, చాలాసేపు ఏం చేసేది.
నా దాంట్లో ఏదో వేడి ఉంది,
అట్టుకో, వస్తుందా నీకు?
వస్తుంది. చిన్న చిన్న ముక్కలు
ఇప్పే నూడిల్స్ ఇవి, మ్యాగీ కాదు. మా ఇష్టగాడు పడుకున్నాడు, అందుకే ప్రశాంతంగా మేము వీడియో చేసుకుంటున్నాం కదా కుట్టి. వాడుంటే ఏం చేస్తానా?
వామిటింగ్ చేసుకుంటాడు. అమ్మాయి చూసినావు ఎట్లా వచ్చిందో?
కృతిక వాడు వామిటింగ్ చేసుకుంటాడని ఎందుకంటుందంటే, యాక్చువల్లీ వాడు వామిటింగ్ చేసుకుంటాడనమాట, వానికి పడవు ఇవి. అయితే నేను అయినా కూడా తింటాడు వాడు, తిన్న తర్వాత మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడు అలా అని చెప్పేసి ఎక్కువ తినడు, కొంచెమే తింటాడు అనమాట. ఇవి చాలా తక్కువ నేను ఇంట్లో కూడా చేయడము. ఇవి ఒకవేళ చేసినా కూడా చేసే ముందు ఏం చేస్తా అంటే వాటిని చిన్న చిన్న ముక్కలుగా అంటే పీసెస్ లాగా చేసి తర్వాత కుక్ చేస్తాను. అంటే పిల్లలు సరిగ్గా నమలరు కదా అన్నట్లు.
నేను అమ్ముతా.
తమ్ముడు నమలడు కదా నాన్న, చిన్నపిల్లలు నమలకుండా అలానే మింగేస్తారు కదా, అట్లానే యశ్ వామిటింగ్ చేసుకుంటాడు అంత చిన్న చిన్న పీసెస్గా చేసినా కూడా. సో పిల్లలకి పెట్టకండి, కొంచెం మా కృతిక లాంటి పెద్ద పిల్లలకి అయితే పెట్టండి. కనుకుంటే నువ్వు పెద్దదానివే కదా, చిన్నదానివే.
ఫోర్త్ నేను.
4th class.
ఇందాకే సమోసా తిన్నామన్నమాట. మా వారు సమోసా తెస్తారనేది మాకు తెలీదు. మ్యాగీ చేసుకొని తిందామని చెప్పేసి మ్యాగీ చేసుకున్నాం, కానీ అది ఎప్పి నూడిల్స్. సడన్గా వచ్చారు సమోసా తీసుకుని. ఎలాగైనా ఈరోజు ఛాలెంజ్ చేయాలి. ఆల్మోస్ట్ ఇవి వచ్చి కూడా ఎన్ని డేస్ అయింది కృతి? ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ అయి ఉంటుంది అనమాట. చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు.
2 months
2 మంత్స్ నుంచి అనుకుంటున్నాము, 2 వీక్స్కి వచ్చినాయి కృతి. 2 వీక్స్కి వచ్చినాయి అనమాట ఇవి. మా కృతిక స్కూల్కి వెళ్ళి బిజీ బిజీగా ఉంది, తనకి సండే కూడా టైం కుదరట్లేదు. ఎందుకు మా?
క్లాస్ యష్మిన్ లేసాడు.
సండే అయితే ఆటలు అనమాట మాకు.
వచ్చి మ్యాగీ.
రాకన్నా రానా
ఇదిగో మొత్తం లేసాను. అబ్బా రావట్లేదు ఏంటో బాబు.
యశ్ పడుకొని లేచి వచ్చాడు.
దాని టీచర్ దగ్గర ఇక్కడ
నువ్వు ఎట్లా తింటున్నావు కృతి? పట్టుకనీకి వస్తుందా నీకు?
వస్తుంది చూడేసిన.
అంత కష్టమేం కాదు, ఈజీగానే వస్తుంది పట్టుకోవడానికి కృతి. ఓకే పర్లేదు. ఏ చూడండి ఎట్లా తింటున్నా కృతిక. నీకు నువ్వు కూడా చేస్తావా? సరేనా, హాయ్ చెప్పు. నీకు కూడా వేసుకురావాలా? తింటావా కన్నయ్య? సారీ సారీ, సమోసా నీకు ఇష్టం కదా. ఆను నూడిల్స్ పెడతా. ఏమి నేను సమోసా తిన్నాను అనమాట ఇందాకనే, అందుకే నాకు ఎక్కడం లేదు నూడిల్స్. బట్ చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం, తప్పదన్నట్లు చేస్తున్నాను.
కంప్లీట్ చేయాల్సిందా.
బాగుందా?
Over.
Kutti is the winner. ఉండు ఉండు, ఉండు.
Yes, ఎక్కువనైనా తినేసిన నేను. ఇప్పుడు మళ్ళీ పెట్టుకొని వస్తా.
వీడియో నచ్చిందా మీకు? నచ్చి
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పావా?
నువ్వే పెద్ద, నా వల్ల కాదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
మళ్ళీ నేనే గెలుస్తాయి ఛాలెంజ్లో అయినా.